Hello friends, welcome to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్న పాప బర్త్డే రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసామనేది వీడియో అండి. సో ఫస్ట్ అయితే ఒక వీడియో అయితే చూసేయండి.
గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. చిందాడి చిందాడి తుళ్ళిందంటే చిన్నారి, మమ్మీ చూపుల్లో చూడు ఎంత వేడి. వద్దంటే వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైన తినదే పరిగెత్తే పైడి లేడి. చిలకల్లే చెవిలో ఎన్నో ఊసులాడి, పడుకోదే 12అయినా ఏం చేయాలి. గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మ గుండెల్లో, ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మ గుండెల్లో, నువ్వే నా కలలన్నీ పెంచలేని కన్నుల్లో. నా తల్లివి నువ్వో నీ తండ్రిని నేను, ఎవరినెవరు లాలిస్తున్నారో. చిత్రంగా చూస్తుంటే నీ కన్న తల్లి పొంగిందే ఆ చూపుల్లో పాలవెల్లి. గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి.
పాప ఫొటోస్ అన్నీ కలిపి ఒక వీడియో అయితే తయారు చేశానండి. ఆ రోజు మేమైతే ఇలా రెడీ అయిపోయాము. మా చిన్న పాప చూడండి ఎలా రెడీ అయిపోయిందో. మా పాపని ఇలా రెడీ చేశాను. మా పెద్ద పాప కూడా రెడీ చేశానండి. ఇద్దరికి సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే స్కూల్లో ఈరోజు చాక్లెట్స్ పంచుదాం షైనీ వాళ్ళ ఫ్రెండ్స్కి అనుకున్నాం. ఎందుకంటే షైనీ బర్త్డే కూడా వచ్చేసి మేలో ఉంటుంది. అప్పుడు స్కూల్స్ ఉండవు. సో ఎప్పుడు ఆమె స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడం కుదరదు కాబట్టి సో ఈరోజు చిన్న పాప బర్త్డే రోజే స్కూల్కి వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ, పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయింది. చిన్న పాప ఇంకా చిన్నది, ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. సో పెద్ద పాప వెళ్తున్న స్కూల్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ అయితే ఇచ్చేసింది.
చిన్ని చిన్ని చందమామే
నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. టెంపుల్లో ఈ చిన్న వీడియో అయితే క్రియేట్ చేశాను.
కళ్ళ ముందు చిందులేసే,
అది కూడా మీతో షేర్ చేసుకుందామని యాడ్ చేశాను.
బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా పంచ ప్రాణాలన్నీ మువ్వల్ల మోగేనులే. చిరునవ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే. చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా పంచ ప్రాణాలన్నీ మువ్వల్ల మోగేనులే. చిరునవ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే.
ఆ రోజు ఇలా టెంపుల్కి వెళ్ళామండి. వెళ్ళి అక్కడ శివయ్యకు అభిషేకం చేయించుకున్నాము. శివయ్యని దర్శించుకొని కొద్దిసేపు అలా ప్రశాంతంగా గుడిలో కూర్చొని నెక్స్ట్ మేము ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం అయితే మేము పార్టీకి అయితే రెడీ చేసామండి. ఏదో సింపుల్గా మా వరకు మేమైతే చేసుకున్నామండి. సో పార్టీ కోసం మా హస్బెండ్ అయితే ఈ హ్యాపీ బర్త్డే నేమ్ ప్లేట్స్ అన్నీ అయితే ఇంకా సెట్ చేస్తున్నారు. మా పెద్ద పాప హెల్ప్ చేస్తుంది. మా పెద్ద పాప హెల్ప్ చేస్తుంది. మా చిన్న పాప ఏమో అల్లరి చేస్తూ తిరుగుతుంది. నేనేమో బెలూన్స్ అన్నీ ఊదేసి పక్కన ఉంచుతున్నాను. సో అన్నీ ఒకసారి సెట్ చేసుకొని ఉంటే వెంట వెంటనే డెకరేషన్ అయిపోతుంది కదా అని.
ఆ!
సో ఇలా మా హస్బెండ్ అయితే నేమ్ ప్లేట్స్ అనేవి సెట్ చేస్తున్నారు. హ్యాపీ బర్త్డే ఉంటుంది కదా, అవి డెకరేషన్ కోసం సెట్ చేస్తున్నారు.
అట్లొచ్చు.
ఇంకా ఇలా మా హర్షితనేమో చూడండి బెలూన్స్ పట్టుకొని మొత్తం ఇల్లంతా తిరిగేస్తుంది. ఆ రోజు ఇల్లంతా గందరగోళంగా మొత్తం చెత్త చెత్త చేశారండి. సో నేనైతే ఇక్కడ చూసారు కదా బెలూన్స్ అయితే ఊదుతున్నాను డెకరేషన్ కోసం. మా హర్షితనేమో కొంచెం కూడా భయం లేకుండా చూడండి ఊదుతుంది ఆమె కూడా. మా పెద్ద పాపకు మాత్రం బెలూన్స్ అంటే చాలా భయం. తను మాత్రం అస్సలు దగ్గరికే రావట్లేదు బెలూన్స్ దగ్గరికే. చూసారు కదా చూడండి ఎలా కింద మంచం కింద పడుకుంది. అస్సలు రమ్మంటే రానే రావట్లే, చెవులు మూసుకుంది. మా పెద్ద చిన్న పాప మాత్రం చూడండి అస్సలు భయం అనేది లేదు ఆమెకి, మంచిగా ఆడుకుంటుంది. ఇక్కడ డెకరేషన్ పనులు అయితే అయిపోతున్నాయి, త్వర త్వరగా చేసేస్తున్నాం. ఎందుకంటే చిన్న పాప కదా, మళ్ళీ నిద్రపోతారు తొందరగా అని చెప్పి రెడీ చేసేస్తున్నాము. కానీ వీళ్ళు ఎక్కడ నిద్రపోతారు, నిద్రపోరు, ఏం లేదు, ఎప్పుడు ఆడుతూనే ఉంటారు. 11 వరకు ఆడుకుంటూనే ఉంటారు. సో ఇక వచ్చేసి డెకరేషన్ అయితే చేసేస్తున్నాము. చూసారు కదా ఇప్పుడు ఎలా స్టార్ట్ చేసాము. సో ఏదో మామూలుగా డెకరేషన్ అయితే చేస్తున్నాము. సో చూసేయండి ఎలా వస్తుంది మా డెకరేషన్ అనేది. మీ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సో చూసేయండి మా డెకరేషన్ చివరికి ఇలా అయితే డెకరేట్ చేసేసామండి. డెకరేట్ చేసి మా హస్బెండ్ అయితే కేక్ తీసుకురావడానికి వెళ్ళిపోయారు. నేనేమో ఇంకా మా పెద్ద పాపకి స్నానం పోసి బట్టలు వేసేసాను. మా చిన్న పాప స్నానంకి అస్సలు రమ్మంటే రావట్లేదు. సో చిన్నగా ఆమెకు కూడా స్నానం చేసి ఇద్దరిని రెడీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా రెడీ చేశాను. గాజులు వేసుకున్నారు, గాజులు చూపిస్తున్నారు చూడండి ముద్దు ముద్దుగా ఎంతో చేతులకి. ఆడపిల్లలు అంటే అదే కదండి లక్ష్మీదేవులు. వాళ్ళని రెడీ చేసుకొని ఇంత ముద్దు ముద్దుగా రెడీ చేసుకొని వాళ్ళని కళ్ళ నిండా చూసుకున్న అంతే చాలండి. సో చూసారు కదా ఎంత బాగా రెడీ అయ్యారో. రెడీ అయ్యి ఫోటో దిగడానికి రమ్మంటే ఇద్దరు పక్క పక్కన నిల్చొని ఫోటో దిగుతున్నారు. తర్వాత ఇంకా చిన్న కుంకుమతోనే మొత్తం ఫేస్కి అంతా కలుస్తుందండి. సో చూసారు కదా కుంకుమ అయితే పెట్టేస్తున్నాను పిల్లలకి.
కుంకుమ పెట్టాక చూడండి ఎంత కళ వచ్చిందంటే, కుంకుమ పెట్టని ముందుకు పెట్టిన తర్వాత చూడండి ఎంత డిఫరెన్స్గా ఉందో. ఆ కుంకుమ పెడితే చాలు ఎందుకో చిన్న పిల్లలకైనా సరే మస్తు కళ వస్తుంది. సో ఇలా అయితే రెడీ చేసేసాను. మా చిన్న తల్లులు ఎలా ఉన్నారు, మా బంగారు తల్లులు ఎలా ఉన్నారో ఒకసారి కామెంట్లో చెప్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ కేక్ కటింగ్. కేక్ అయితే తీసుకొచ్చేసారు మా హస్బెండ్. ఇంకా మా చిన్న పాప అయితే కేక్ ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా, ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని చాకు పట్టుకొని తిరుగుతుంది. తర్వాత హ్యాపీ బర్త్డే క్యాప్ అయితే పెట్టేశారు మా husband. So next cake cutting. ఇలా మా పాప బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.